ఏండో నేనండి మీ Konaseema vantalakkaనండి. ఈరోజండి మసాలా దాయిలీ వంకాయ అండి. ఏటి మసాలా దాయిలీ వంకాయ అనుకుంటున్నారండి? భలే ఉంటుందండి బాబు. పొర పొరల కింద తినడానికి అద్భుతంగా ఉంటుందండి. వంటింట్లో కుందేలన్న ప్రతి ఒక్కరూనండి ఈ masala vankaya తిన్నారంటే అండి wonderful lady అనవలసిందే అండి బాబు. అంత బాగుంటుందండి ఈ masala vankaya. రండి చేసేద్దాం. ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా ధనియాలు, 4 వెల్లుల్లిపాయ రేకలు, చిన్న అల్లం ముక్క వేసండి. మెత్తగా నూరేసుకోండి. నేనండి సందికాల మీద నూరుకుంటున్నానండి. మీరు కావాలితేనండి మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ కింద చేసుకోండి. ఇలా మెత్తగా నూరుకున్న మసాలా ముద్దను తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడండి 2 చెంచాలు కారం, ఒక చెంచా సాల్టు, చిన్నగా పసుపు, ముందుగా మనం సిద్ధం చేసుకున్న మసాలా ముద్ద వేసి 2 చెంచాలు పెరుగు వేసి బాగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత అండి ఒక నిమ్మ చెక్క, ఒక చెంచా నూనె వేసి బాగా కలుపుకోండి మసాలా ముద్ద. ఇలా బాగా కలుపుకున్న మసాలా ముద్ద పక్కన ఉంచండి. ఇప్పుడు ఇలా పెద్దగా ఉన్న వంకాయని తీసుకోండి. ఈ వంకాయని తలా తోక తీసేసండి. కొంచెం మందంగా ఉండేలాగా పొరల పొరల కింద కట్ చేసుకోవాలన్నమాట అండి. నిలువుగా సీరుకోవాలి. ఈ నిలువుగా సీరుకున్న ముక్కల పైన అండి మనం ముందుగా తయారు చేసుకున్న మసాలాని అటువైపు ఇటువైపు కూడా బాగా పట్టించాలండి. ఇలా పట్టించిన వంకాయ ముక్కలన్నీనండి మళ్ళీ మనం వంకాయ ఎలా ఉంటుంది అలా ఒక దాని మీద ఒకటి, ఓ దాని మీద ఒకటి పేర్చేసుకోవాలన్నమాట అండి. ఇలా పేర్చుకున్న వంకాయలనండి వేరే అరిటాకండి కొద్దిగా నూనె రాసండి. ఆ ఆకు మీదండి ఈ మనం సిద్ధం చేసుకున్న వంకాయని పెట్టి ఒక పొట్లం కింద కట్టేసుకోండి. తాడు కానీ అది దారం కానీ అలాంటి దాంతో పొట్లం కింద కట్టేసుకోండి అండి.
నేను చిన్న దాని మొక్కతో కట్టానండి, పిడేయమని తెగిపోయిందనమాట. దాని గురించి అండి ఒక పెద్ద తాడు లాంటిది తీసుకునండి చుట్టేసాను అనమాట అండి. ఇంకా ఇలా చుట్టిన దాని తర్వాత అండి వెడల్పాటి బాండి తీసుకునండి, అందులో 2 చెంచాలు నూనె వేసి కరివేపాకు దుయ్యకుండా రెబ్బల పలంగా అందులో వేసేయండి. దానిపైన మనం సిద్ధం చేసుకున్న మసాలా వంకాయని పెట్టి పైన మూత పెట్టేయండి. ఇది సన్నటి సెక మీద అండి ఒక్క 10 నిమిషాలు మగ్గిన తర్వాత అండి అట్ల పుల్లతోని మళ్ళీ అటువైపు తిరగవేయండి. అటువైపు తిప్పిన తర్వాత దీన్ని కూడా 10 నిమిషాలు సన్నటి సెక మీద మగ్గనివ్వాలండి. ఓయ్, ఎక్కువ మంట తగిలితే మాడిపోద్దండి. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసుకుని చూద్దాం. ఇంగోండి బాబు, మన masala vankaya దాయిలు masala vankaya రెడీ అయిపోయింది చూడండి. దీన్ని కానీ వేసుకునండి వేడి వేడి అన్నం పక్కన పెట్టుకుని నిమ్మ చెక్క పిండుకుని ఒక ఉల్లిపాయ ముక్కతో తింటే ఉంటుందండి బాబు, మరి అద్భుతం అంతే అండి. సరే అండి, మరి వెళ్ళొస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి.